యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం రోజున సభాధ్యక్షులు వల్లపు ఉప్పలయ్య ఆధ్వర్యంలో స్థానిక దుర్గామాత ఆలయం నుండి వడ్డే ఓబన్న విగ్రహం వరకు నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అనంతరం విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డే ఓబన్న విగ్రహం ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని, ఓబన్న ఆశలు సాధించాలన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం రోజున సభా అధ్యక్షులు వల్లపు ఉప్పలయ్య ఆధ్వర్యంలో స్థానిక దుర్గామాత ఆలయం నుండి వడ్డే ఓబన్న విగ్రహం వరకు నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న ప్రభుత్వ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అనంతరం విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డే ఓబన్న విగ్రహం ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని, ఓబన్న ఆశలు సాధించాలన్నారు. మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన ఓబన్న జీవితం అందరికీ ఆదర్శనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంబీసీ చైర్మన్ జరిపేటి జయపాల్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నీలం పద్మ, విగ్రహదాత ఇరగదిండ్ల వెంకటేష్, రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ, ఎత్తారి అంతయ్య, ఇరగదిండ్ల వెంకటేష్, లక్ష్మణ్, దండగుల వెంకటయ్య, బొంత సుధాకర్, సంపంగి ఐలయ్య, వల్లపు వెంకటేష్, అంజయ్య, శ్రీను, యాదగిరి, అశోక్, శ్రవణ్, వివిధ మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సుధాకర్ని మాట్లాడాలని కోరుతున్నా.
స్థానిక ప్రజలకు, స్థానిక నాయకులందరికీ, ఇంత పెద్ద ఎత్తున ఈ సభ నిర్వహించినటువంటి మా వడ్డెర సంఘ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఓబన్న ఇప్పటికి 230 సంవత్సరాలు. రోజైతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి ఎట్లయితే అండ ఉండి ఓబన్న కొట్లాడిండో, ఈ ఆలయ నియోజకవర్గం ఉన్నటువంటి నా మిత్రులంతా కూడా నాకు అండ ఉండి ప్రతి గ్రామాల 100కి 99% నా వడ్డెర కులస్తులంతా నా గెలుపులో కీలకంగా ఉండి నాకు 50,000 మెజార్టీ ఇచ్చిందంటే నా వడ్డెర కులమే అని చెప్పి నాకు సహకరించిందని చెప్పి సభ ముందు తెలియజేస్తూ, అన్ని విషయాల్లో మీ జాతికి మీ కులానికి తప్పకుండా దామాషా ప్రకారం రేపొచ్చే స్థానిక సంస్థల్లో ఆలయ నియోజకంలో నా వడ్డెర కులస్తులందరూ కూడా పెద్దపీట వేస్తానని చెప్పి మీ సభ ముందు మాటిస్తున్నా. ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కులాలకన్నీ కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా ఆయా సంఘాలకు ఆ కులస్తులకు కూడా విద్యాపరంగా ఉపాధి పరంగా కార్పొరేషన్ కు సంస్థలకు నిధులిచ్చి కూడా చేస్తుంది. కాబట్టి తప్పకుండా వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి తగిన నిధులు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో కేటాయిస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నా. అదేవిధంగా మిత్రుడు చాలా మంది చెప్పారు, మా సుధాకర్ చెప్పిండు, మా ఉప్పలన్న చెప్పిండు, గురుకులాల్లో కానీ హాస్టళ్లలో కూడా మా తమాషా ప్రకారం మాకు సీట్లు కల్పించాలన్నారు. తప్పకుండా ఆలయ నియోజకంలో చదువుకున్న బిడ్డలకు మీ గురుకులాలు కానీ కాలేజీలో కానీ ఎక్కడ అవకాశం వస్తే అక్కడ ప్రత్యేక శ్రద్ధ పెట్టి మీ కులానికి ప్రాధాన్యత ఇస్తానని చెప్పి ఈ సభ ముందు తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రభుత్వ ఫలాలలో మన గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి ఆలోచన ఏదైతే చదువుకొని నిరుద్యోగులు ఉంటే యువ వికాసం ద్వారా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మీ కాళ్ళ మీద మీరు బతకాలని చెప్పి 6,000 కోట్లతోటి బడ్జెట్ లో పెట్టి 300 కోట్లతోటి మొత్తం 6,000 3,000 కోట్లతోటి 9,000 కోట్లతోటి రాజు యువ వికాసం ద్వారా ఇలా నిరుద్యోగులకు చదువుకున్న యువతకు ఉపాధి కల్పిస్తున్నారు. కాబట్టి అందులో కూడా మా వడ్డెర కులస్తులకు మీ దామాష ప్రకారం ఇలా రాజు యువ వికాసంలో ఎక్కువ అవకాశం ఇస్తానని చెప్పి సభ ముందు మీకు తెలియజేస్తున్నా.